Hi guys, welcome back our channel Local Boy Raju. ఈ వీడియోలో అయితే మీకు ప్రజెంట్ ఉన్న అవైలబుల్ స్టాక్ అయితే చూపెట్టబోతున్నాం అండి. ముందుగా మేడారం సమ్మక్క సారక్క జాతరకు విచ్చేస్తున్న భక్తులకు చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి. మాది నియర్ కాటారం కాబట్టి మాకు జస్ట్ ఒక 40 కిలోమీటర్స్ మేడారం అండి. ఇది మా అదృష్టం, మాకు ఇంత దగ్గరలో కాళేశ్వరం మేడారం ఉండడం. ఈ వీడియోలో అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్తో పాటుగా మా అడ్రస్ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం. మన మహాదేవ్పూర్ రూట్లో అయితే షాప్ ఉంటుందండి. మీరు మేము ఏ వీడియోలో పెట్టినా మా దగ్గర ఏ వెహికల్ తీసుకున్నా దయచేసి క్షుణ్ణంగా అంటే అన్ని విధాల మెకానిక్ దగ్గర పోయి చూపెట్టుకున్న తర్వాతనే తీసుకోండి. ఎందుకంటే మేము అమ్మే సెకండ్ హ్యాండ్ వెహికల్స్, కొత్త వెహికల్స్ కాదు, ఎలాంటి గ్యారంటీ వారంటీలు అయితే ఉండవు. దయచేసి మీరు తీసుకున్న తర్వాత మీరు బాధపడకండి, మమ్మల్ని బాధ పెట్టకండి. అలానే ఇంకో విధంగా మా షాప్ యొక్క గ్రూప్ అనేది ఉంటుందండి, శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ గ్రూపు. ఇందులో జాయిన్ కావాలంటే మా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టండి, మీ గ్రూప్ లింక్ ఇన్వైట్ అవుతుంది. దయచేసి మేమైతే ఫోన్ కాల్స్ ఎత్తామండి. దయచేసి ఇది ఒక్కటే మా మైనస్ అండి, దీన్ని అయితే అర్థం చేసుకోండి. ఫోన్స్ అనేది ఎత్తాము, ఓన్లీ వాట్సాప్ మెసేజ్లకి రిప్లైస్ ఇస్తాము. అది మీరు వాట్సాప్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ కావచ్చు. మేము డైలీ ఈవినింగ్ ఫొటోస్ గ్రూప్లో పెడతాం, యూట్యూబ్లో పెడతాం, మీరు చూడడంతోనే రండి. దయచేసి ఏది ఉన్నది ఏది లేదని తెలుసుకొని రండి. ఇంకా మనం చెప్పడానికి ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే మీ ముందైతే పెట్టడం జరిగింది, చూసుకోవచ్చు. హోండా షైన్ అండి, 2009 మోడల్ వెహికల్ బండి, 12,000 రూపాయలు అవుతుంది. ఇంజన్ ప్రాబ్లం ఎలాంటిది లేదండి. ఒకటి ఫుట్ రెస్ట్ అయితే పోయింది బండి. 12,000 అంటే మీకు నెగోషియబుల్ అవుతుంది, 10,000 లోపే వస్తుందండి. ఇంకా ఈ వెహికల్ కూడా 12,000 ఉంది, ఈ వెహికల్ కూడా 12,000 ఉంది, ఇది కూడా 12,000 అవుతుందండి. ఈ Hero Passion Plus vehicle, CD Don vehicle, TVS Victor vehicle అండి. ఇంజన్లు అన్నీ 1, 2, 3, ఈ మూడు బండ్లకు కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతున్నాయి ఇంజన్లు. ఇంకా అది అలాయ్ వీల్ వెహికల్ అండి. ఈ రెండు కూడా చాలా తక్కువ ప్రైస్లో అవుతున్నాయి. ఇదైతే 14,000 ఉంది హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్. ఇదైతే 16,000 ఉందండి హోండా షైన్ వెహికల్. బండి బోర్లు వేయించున్నాయండి. ఇది బోర్ అయితే ఫుల్ బోర్ అయిందండి బండి, ఇదైతే హాఫ్ బోర్ వేయించి ఉండడం జరిగింది. ఇంకోటి ఇది దీన్ని చెప్పడానికి ఒక మడుగారు వైజర్ అయితే వేసుకోవాలి, 16,000 అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ కూడా అవుతుంది. మన పేపర్లు కూడా అన్ని ప్రాపర్గానే ఉన్నాయండి. ఆర్సీ కార్డులు కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. 2000 సారీ ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2009, 2008, 2009, 2009, 2009 మోడల్. ఇది కూడా హోండా షైన్ మన డిస్క్తో వచ్చిందండి బండి, ఇంజన్ చేసి ఉంది. ఇంకా హీరో ప్యాషన్ ప్లస్ అండి, 2011 మోడల్ వెహికల్. ఒక ఇండికేటర్లు వేసుకుంటే సరిపోతుంది. బండి ఫుల్ ఇంజన్ అయింది. జస్ట్ 18,000 రూపాయలు మాత్రమే ఉందండి బండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఒకటి హీరో గ్లామర్ ఓల్డ్ మోడల్ని న్యూ మోడల్ చేసిండు. ఒక డూమ్ వేపించే బాగా బేకార్ వేసిన బండిని. ఇక మనం చేపిద్దామంటే మా కాటారంలో దొరుకుతలేదు ఈ పాత డూము. ఇది ఒక పాత డూమ్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది అంతే. ఇంజన్ చేపించింది, చాలా బాగుంది. జస్ట్ 18,000 అవుతుందండి. ఇంకా ఎన్ఎస్ అండి, రాకర్స్ పోయినాయి, టైమింగ్ చైన్ పోయింది బండికి ఇంజన్లా. మీరు కావాలంటే ఇది చూపెట్టుకోవచ్చు, మెకానిక్ గారు చూసుకునే తీసుకోవాలి. ఇంత పెద్ద బండ్ల గురించి మనకు కూడా అంత జ్ఞానం లేదు. కాకపోతే నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో రాకెట్స్ టైమింగ్ చైన్ అయితే పోవడం జరిగిందండి. బండి 2017 మోడల్ వెహికల్, జస్ట్ 25,000 మాత్రమే ఉంది. ఎందుకు 25,000 చెప్తున్నాం అంటే బండికి రిపేర్ ఉందనే తక్కువ చెప్తున్నాం. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత 10,000కి ఇస్తావా 15,000కి ఇస్తావా అడగడం అయితే బంద్ చేయాలి దయచేసి. ఇది బయట మార్కెట్లో 45 నడుస్తుంది BS4 engine బండి. ఇంకోటి 2016 మోడల్ వెహికల్ అండి. అవుట్ రైట్ రేటు డైరెక్ట్ 32,000 అవుతుంది. 29,000 28,000 అట్లా వచ్చేస్తామండి. బండి బాగుంది. Hero Glamour tomato red colour vehicle, 16 model vehicle. ఇంకోటి BS6 అండి, 2021 మోడల్ వెహికల్, చాలా బాగుంది బండి. ఇంజన్ చేసి ఉంది, ఇంజన్ పోయింది, చేసిల్లు మళ్ళీ బాగుంది. ప్రజెంట్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 21 మోడల్ జస్ట్ 35,000 అవుతుందండి. ఈ అన్ని వెహికల్స్ కూడా మనం జస్ట్ అంటే కొని అమ్ముతున్నాం, కాకపోతే 1000 1500 500 లాభం అట్లా చూసుకొని అయితే అమ్మడం జరుగుతుంది. మీరు దయచేసి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మంచిగా చూసుకొని తీసుకోండి. మీకు ఇంకా నచ్చకుంటే ఇంకా ఫర్దర్గా రోజు డైలీ వస్తూనే ఉంటాయి. మేము డైలీ వీడియోలో వాట్సాప్ గ్రూప్లో పెడుతూనే ఉంటాం. మీకు పూర్తి నచ్చిన తర్వాతనే తీసుకోండి. ఒకసారి తీసుకున్న తర్వాత రిటర్న్ తీసుకోవడం అంటే ఎవరికైనా బాధే. మేము కొంచెం రిటర్న్కి వచ్చేసరికి కస్టమర్లు అయినా ఎవరితోనైనా కొంచెం హార్ష్గా ఉండాల్సి వస్తుంది. ఎలా అంటే మేము మ్యాక్సిమం రిటర్న్ వస్తే 2-3 వేలు కట్ చేసి పైసలు ఇస్తాం. లేదు బండి తీసుకుంటే ఎలాంటిది కూడా ఒక్క రూపాయి కూడా కట్ చేయకుండానే బండి ఇచ్చేస్తాం ఎక్స్చేంజ్లో అయితే. మీరు తీసుకుపోయిన తర్వాత 6 నెలలు 10 నెలలు 1 ఇయర్ వాడినాక మీకు నచ్చకుండా నో ప్రాబ్లం, మళ్ళీ ఇక్కడికి వచ్చి వేరే బండి తీసుకోవచ్చు. ఎన్నో ఆప్షన్లు ఉంటాయి. కానీ మాకు అద్దు బండి వద్దు పైసలే కావాలంటే మటుకి ఖచ్చితంగా డబ్బులు అయితే కట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కటింగ్లు ఇవన్నిటికంటే ముందే మీరు చూసుకొని తీసుకుంటే బెటర్ కదా అట్లా. అందుకోసమే మీకు మళ్ళీ మళ్ళీ అయితే చెప్తున్నామండి. ఇక్కడని కాదు ఎక్కడైనా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొనే ముందు చూసుకొని తీసుకోండి. మా వీడియోస్ని డైలీ ఫాలో అవ్వాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ అయితే ఆశిస్తున్నాం మీ నుంచి, లైక్ చేయండి. మళ్ళీ ఒకసారి మేము 29, 28, ఇవాళ 28, రేపు 29, ఎల్లుండి 30, 31, 29 నుంచే 31 దాకా నేనైతే అందుబాటులో ఉన్నాను. మా దగ్గర మేడారం జాతర జరుగుతుంది, అక్కడికి వెళ్తామండి ఫ్యామిలీతోని. దీని అయితే గమనించండి. మళ్ళీ ఫస్ట్ కలుస్తాను నేను, దయచేసి గమనించండి. ధన్యవాదములు. అరే డ్యూక్ని మర్చిపోయినా. హలో.